వినాయక చవితికి ఈరోజు స్పెషల్ ఏం చేయబోతున్నా అంటే నేను బొబ్బట్లు చేయబోతున్నా. 3 కప్పులు 3 గంటలు మైదా తీసుకుందాం. తీసుకొని చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి మంచిగా కలుపుదాం. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మంచిగా మంచిగా కలపాలి, మెత్తగా కలపాలి. మంచిగా కలిపినాక కొద్దిగా నువ్వు ఆయిల్ పోసి మూత పెట్టాలి. ఒక పావు గంట, మూత పెట్టాలి. పక్కకు పెట్టేసి ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు శనగపప్పు నీళ్ళు పోయాలి. ఒక చెంబుడు నీళ్ళు పోయాలి. దానికి ఉడికేటట్టు మన ఇష్టం, ఉడికేటట్టు మూత పెట్టి కుక్కర్ మూత పెట్టి విజిల్ రావాలి. విజిల్ వచ్చేసింది. ఒక గిన్నెలు వడపోసుకుందాం. నీళ్ళన్నీ వాటర్ పోయేంత వడపోసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లారినాక కొద్ది కొద్దిగా వేసుకొని వచ్చుకుందాం. మిక్సీ జార్ అయిపోయింది. పేస్ట్ పెట్టేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం, కొద్దిగా వాటర్ పోద్దాం. బెల్లం కరిగేదాకా మంచిగా కరిగిపోవాలి. కరిగిపోయింది. ఇప్పుడు పిండి రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పిండి వేద్దాం. పిండి వేసిన కొబ్బరి సగం కప్పు కొబ్బరి ఇలా చేయాలి, కొద్దిగా ఫ్లేవర్ కోసం. మంచిగా కలపాలి, దగ్గరకు అవ్వాలి, ఉండ రావాలి. అయిపోయింది. ఇప్పుడు మైదా కలిపెట్టింది పిండి తీసుకుందాం. బొబ్బట్లు కొట్టుకుందాం. ఇప్పుడు పెంక పెట్టుకున్నాము. ఇప్పుడు చేసి పూర్ణం పెడదాం. దాని లోపల పలసగా చేసుకుంటే బాగా వస్తుంది. మంచిగా పేపర్ రౌండ్గా తిప్పుకుంటూ పోతే వచ్చేస్తుంది, లేకపోతే తెగిపోతుందండి. మంచిగా అయిపోయింది. అది తెగిపోయింది కాబట్టి ఏం కాదు, మంచిగానే వచ్చింది. మళ్ళీ ఇంకొకటి తీసుకుందాం. మళ్ళీ పూర్ణం పెట్టుకొని కాల్చుకుంటాం. మంచిగా కాలిస్తే బాగుంటుంది ఫ్లేవర్. పూర్ణం పెట్టుకుందాం. మంచిగా నూనె రాసి మంచిగా రౌండ్గా చేయాలి. రౌండ్గా చేసి నూనె ఒత్తుకుంటూ చేయాలి, అప్పుడే పలసగా వస్తుంది. పేపరు చుట్టూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ చేయాలి. చేతితోటి రాదు కానీ చేతితోటి తిప్పుకుంటూ తిప్పుకుంటూ చేస్తే వస్తుంది. ప్లేట్లోకి తీసుకుందాం. ఉడికింది, కాలిపోయింది మంచిగా. ఇంకొక బొబ్బట్టు కాల్చుకుందాం. అయిపోయింది బొబ్బట్టు. ఈరోజు మళ్ళీ తాలికలు, ఇది కుడుములు అంటారు కదా, మోతకాలు అంటారు, కుడుములు అంటారు. కొంచెం నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసుకున్నాక బియ్యం పిండి ఒక కప్పు, మనకి ఎంత కావాలో అంత పట్టేటట్టు బియ్యం పిండి ఒక కప్పు మంచిగా కలుపుకోవాలి. వేడిగా మసలినాక వేసుకొని మంచిగా దగ్గరగా అయ్యేటట్టు కలుపుకోవాలి.
మంచిగా కలపాలి, ఉండలు లేకుండా కలపాలి. మంచిగా కలుపుకున్నాం, మంచిగా కలుపుకోవాలి. మంచిగా తిప్పుతూ ఉండాలి, దగ్గరగా అయ్యేదాకా తిప్పాలి. మంచిగా కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టేసి. మంచిగా దగ్గరకు అవ్వాలి, అప్పుడే మోదకాలు బాగా వస్తుంది. మేము కుడుములు అంటాము, మీరు మోదకాలు అంటారు, రెండు ఒకటే. నేను ఇప్పుడు తాలికలకి కొంచెం బెల్లం కరిగించుకుందాము, ఎందుకంటే అది చల్లారిస్తేనే ఇది అవుతుంది కానీ కొంచెం అది చల్లారేదాకా. ఇప్పుడు అయిపోయింది, చల్లారి అవుతుంది. బెల్లం కరగాలి కదా, టైం పడుతుంది కాబట్టి పక్కకు తీసి నీళ్ళు పోసి పక్కకు పెడదాం, అది కరగని. ఇప్పుడు అయిపోయింది. పూర్ణం బొబ్బట్లకు చేసుకుంది కొంచెం సపరేట్గా పెట్టుకున్నా, దానికి ఇది దీనికి ఒకటే, అందుకని కొంచెం తీసి పెట్టిన పక్కకి. ఆ పూర్ణమే మోదకాలకు పెడుతున్నా. మీ ఇష్టం, కొబ్బరి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అదే పిండి పూర్ణం బొబ్బట్లకు పెట్టిన పూర్ణమే మోదకాలకు కూడా పెడుతున్నా. దీంట్లో పెట్టుకొని ఇట్లా ఒత్తుకోనాలండి. ఒత్తుకుంటే మంచిగా షేప్ వస్తుంది. మంచిగా ఒత్తుకోనాలి. కింద కూడా పిండి అతుకాలి, ఊడిపోయి వస్తుంది కాబట్టి కొంచెం పిండి పెట్టచ్చు దాంట్లో, ఏం కాదు. మంచిగా షేప్ వస్తుంది. వినాయకుని పెట్టడానికి బాగుంటుంది చూసేకి. అది ఇట్లా వచ్చింది మంచిగా. మొత్తం చేసి పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో గిన్నె పోసుకొని, మనము ఇప్పుడు హోల్స్ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె పెట్టుకోవాలి. దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆవురు కుడుము అంటారు కదా దీన్ని, దాని మీద పెట్టి ఒక్కొక్కటి ప్లేట్ మీద పెడదాం, ఆవిరి మీద ఉడికిద్దాం. నేను దేవునికి 5 కాబట్టి 5 చేసుకున్నాను నేను, మీ ఇష్టం ఎంతైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెడతాం ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట పట్టిద్ది. అయిపోయిందండి, అయిపోయింది కుడుములు అయిపోయింది. ప్లేట్లకు తీసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్లకు తీసుకుందాం. ఒక్కొక్కటి తీయాలి, ఎందుకంటే వేడిగా ఉన్నది కాబట్టి, వేడి వేడిగా ఉన్నది కాబట్టి. వినాయకుని కుడుములు అయ్యిందండి. మళ్ళీ వేరే నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు తాలికలు, ఇప్పుడు బెల్లం అది కరిగి పెట్టుకున్నాం అన్నాం కదా, ఆ బెల్లమే వేస్తున్నా ఇప్పుడు. ఇందాకైతే కరగలేదు కాబట్టి మళ్ళీ కరిగి పెడుతున్నా. మీరు కావాలంటే ఫస్టే చేసి పెట్టుకోవచ్చు. మంచిగా కరగాలి బెల్లం, మొత్తం ఉండలు లేకుండా కరగాలి. దాంట్లో పిండి వేసుకుందాం తాలికలకి, ఉండలు లేకుండా పిండి మంచిగా కలపాలి దగ్గరికి అయ్యేటట్టు. ఒక కప్పు పిండికి 3 గంటలు నీళ్ళు పోసుకున్నాను. సగం కప్పు అంటే 1.5 గిన్నె పోసుకుంటే మంచిగా దగ్గరగా అవుతుంది.
1.5 కప్పు నీళ్ళు పోసుకున్నాను ఒక కప్పుకి. అప్పటికే చిక్కగా అవుతుంది చూడండి. కలుపుతూ ఉండాలి, సిమ్మలోనే కలుపుతూ ఉండాలి. అప్పుడే తాలికలు వస్తుంది, లేకపోతే విరిగిపోతుందండి. మంచిగా ఉడకాలి, మంచిగా తాలికలకి గట్టిగా అవ్వాలి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అయిపోయింది, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు దాని పక్కలనే పెట్టేసి, పక్కకు పెట్టేసి నూనె చేతికి నూనె రాసి చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవచ్చు, పొడవుగా చేసుకోవచ్చు. నేను రౌండ్గా చేస్తున్నా కాబట్టి నాకు ఇష్టం రౌండ్గా, మీ ఇష్టం అది. ఇప్పుడు గిన్నెలో పాలు పోసి పెట్టుకున్నాం. పాలు పోసుకున్నా దీంట్లో సగ్గుబియ్యం చిన్న కప్పు అంతా సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. అది వేస్తున్న సగ్గుబియ్యం బాగుంటుంది తాలికల్లో. మసలింది కాబట్టి ఇదో ఇవి కూడా వేస్తున్నా. మోదుగ ఇది తాలికలు రౌండ్ రౌండ్గా చేసి పెట్టినా కదా, ఆ తాలికలు వేస్తున్నా. మంచిగా అంటే కొంచెం మసలేదాకా కలపకూడదు, ఎందుకంటే విరిగిపోతుంది ఉండలు ఉండలు. ఓ 10 నిమిషాలు అట్లనే పెట్టాలి, సిమ్లోనే ఉడకాలి. మంచిగా ఉడికిపోయింది, పక్కకు పెట్టుకుందాం చల్లారిపిచ్చి. చల్లారాల పాలు చల్లారింది కాబట్టి ఆ పాలు బెల్లం పాకం వేస్తున్నా, ఎందుకంటే విరిగిపోతుంది పాలు కాబట్టి చల్లారనియాల పాకం తీసే అదే బెల్లం కరిగించి పక్కకు పెట్టుకున్నాను. దాంతో పోసామనుకో పాలు విరిగిపోతుంది. వినాయకునికి ఎంతో ఇష్టమైన తాలికలు అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు వచ్చి శనగపప్పు మినపప్పు నానబెట్టి ఒక 3 గంటలు నానబెట్టి రెడీగా పెట్టుకున్న ఆ పప్పే చూపిస్తున్నా నేను. మీరు ముందే ఎంత కావాలో అంత నానబెట్టి నేను ఒక గ్లాస్ నానబెట్టుకున్నా. ఉప్పు వేసుకొని రుబ్బుకొని వచ్చేసిన. మంచిగా రుబ్బుకున్నా, ఎందుకంటే నానాలంటే అప్పటికప్పుడు చూపించలేం కదా, నానబెట్టుకున్నా. ఆయిల్ వేడైంది, వడలు వేసుకుందాం. మినప వడలు వేసుకుందాం. మంచి సిమ్లోనే పెట్టి ఉడకనియాలి, ఎందుకంటే ఫాస్ట్గా పెట్టామనుకో పైన కలర్ వస్తుంది, లోపల పిండి పిండి ఉండిపోతుంది. కానీ అయిపోయిందండి వడలు కూడా. ఒక బౌల్లోకి తీసుకుందాం. అయిపోయింది. వినాయకునికి ఎంతో ఇష్టమైన వడలు మినప వడలు అయిపోయిందండి. ఇప్పుడు వచ్చి పచ్చి తాలికలు చేద్దామండి. బియ్యం పిండి ఒక చిన్న కప్పు అంతా ఒక కొద్దిగా పాలు పోసుకోవాలి. బెల్లం కరిగించుకుందాం, ఎందుకంటే తురుముకోలేదు, కరిగిస్తే తొందర అవుతుందని నేను కరిగిస్తున్నా. మీ ఇష్టం, తురుము వేసుకోవచ్చు. నేను కరిగించి వాటర్ లాగా కలుపుకుంటున్నా.
పచ్చి ఉండ్రాళ్ళు అంటారు కదా, అది అయిపోయినాయి. ఉండలు చేస్తున్నా, ఐదైదు చేస్తున్నా నేను దేవునికి. మీ ఇష్టం ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. నేనైతే 5 పచ్చి ఉండ్రాళ్ళు అయిపోయింది వినాయకునికి ఇష్టమైన. ఇప్పుడు శనగలు కుక్కర్లో వేసుకుందాం. నేను ఒక గంట ముందు నానబెట్టుకున్న ఒక కప్ అంతా కుక్కర్లో వేసుకుంటున్నా. ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నా. మూత పెట్టి ఉడకబెడదాం. విజిల్ వచ్చేసింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వంపుకుందాం. వాటర్ అంతా పోయేటట్టు వంపుకుందాం. వంపుకొని ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకుందామండి. కుక్కర్ సపరేట్ పెట్టేసినాక నీళ్ళన్నీ వడపోసినాము. ఇప్పుడు శనగలకి పోపు వేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాండి. కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకున్నాక ఆవాలు ఒక స్పూన్, మినప్పప్పు ఒక స్పూన్ వేసుకుందాం, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, శనగలు ఉడకబెట్టుకున్నది వేసేద్దాం. మంచిగా ఫ్రై చేద్దాం. మంచిగా ఫ్రై చేద్దాం. చిటికెడు పసుపు వేద్దాం. ఆల్రెడీ ఉప్పు వేసినాం కదా, కొద్దిగానే ఉప్పు వేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే చాలు. మనము ఒక బౌల్లోకి తీసుకున్నామండి. ఎంతో ఇష్టమైన వినాయకునికి శనగలు అయిపోయిందండి. శనగలు వినాయకునికి ఎంతో ఇష్టమైంది. ఇప్పుడు వచ్చి మళ్ళీ కడాయి పెట్టుకుందామండి. ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు పులిహోర చేసుకుందాం. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా పల్లీలు ఒక గుప్పెడు వేసుకొని మంచిగా దోరగా వేంపుదాం. వేంపైనాక ఎండుమిరపకాయలు ఒక 4, ఒక పచ్చిమిరపకాయలు ఒక 4, కొద్దిగా కరివేపాకు మంచి దోరగా వేంపుదాం. ఆల్రెడీ నేను చింతపండు తీసిపెట్టి ఒక కప్పు చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా, మీ ఇష్టం ఎంత కావాలో అంత. నేను ఒక చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత, ఒక చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, మంచిగా కలపాలి గుజ్జు దగ్గరికి అయ్యేటట్టు. ఇప్పుడు అన్నం ఉడకబెట్టుకున్న అన్నం వేస్తున్నా నేను పోపులకి. వేసి మంచిగా కలుపుదాం. కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందాం. అయిపోయింది పులిహోర. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎంతో ఇష్టమైన వినాయకునికి పులిహోర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకుందామండి. కిస్మిస్ వేసుకుందామండి. మంచిగా దూరగా వేంపుదామండి. జీడిపప్పు, బాదం పప్పు, రవ్వ ఒక కప్పు, చిన్న కప్పు అంతా రవ్వ మంచిగా దూరగా వేంపాలి. ఒక పక్కలో ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకున్నాను నేను. మీ ఇష్టం, మీ ఎట్లనే చేసుకుని నేను వేడి నీళ్ళు పెట్టుకున్నా. దాంట్లో పోసేసుకుంటా. వేడివేడిగా మసలే నీళ్ళు పోస్తే మంచిగా కేసరి చాలా బాగా వస్తుందని నేను పెట్టుకున్నా. మీ ఇష్టం, అది చల్ల నీళ్ళు కూడా పోసుకోవచ్చు. కొద్దిగా కలరు కలర్ అయిపోయింది. ఒక చిన్న కప్పు అంతా చక్కెర. మంచిగా కలుపుకుందాం. ఇలా చేసుకుందాం కొంచెం ఫ్లేవర్ కోసం. అయిపోయింది. కొద్దిగా నెయ్యి వేసుకుందాం మీద, చాలా బాగుంటుంది. మంచిగా కలుపుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకుందాం. ఎంతో ఇష్టమైన వినాయకునికి కేసరి రెడీ అయిపోయిందండి. దేవుని వినాయక చవితికి శుభాకాంక్షలు. ఈరోజు నేను చేయబోయేది వినాయక చవితికి అన్ని పిండి వంటలు చేసిన దేవునికి ఇష్టమైన. మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.